విద్యతోనే ఉజ్వల భవిష్యత్తు బ్రహ్మానందచారి. బనగానపల్లె మండలం నందివర్గం ఎస్సీ హాస్టల్ నందు జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో చదువులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం, పరీక్షల్లో విజయం సాధించడం ఎలా, విద్యా విశిష్టతపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా అవగాహన సదస్సును ఉద్దేశించి బ్రహ్మానందచారి మాట్లాడుతూ విద్యతోనే ఉజ్వల భవిష్యత్తు అని, కష్టపడితే విజయం మీదేనని అన్నారు. స్వామి వివేకానందుడు నీ విజయానికి నువ్వే కర్తవు, నీ పతనానికి నీవే కర్తవు, దానికి ఎవరిని బాధ్యులు చేయకని అంటాడని, నీవు ఆహారం తీసుకుంటే నీకు ఆకలి తీరుతుందని, దెబ్బ తగిలితే నువ్వే బాధపడతావని, అలాగే బాగా కష్టపడి చదివితే విజయం నీదేనని బ్రహ్మానందచారి అన్నారు. హాస్టల్ వార్డెన్ ఎం మహమ్మద్ రఫీ మాట్లాడుతూ అబ్దుల్ కలాం విశిష్టతని వివరించారు. నిరంతరం మేము విద్యార్థులు అభివృద్ధి కృషి చేస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో hostel warden Mohammed Rafi, D Bhaskar Reddy, M Madhusekhar, Mosu Vishnuvardhan మొదలగు వారు మాట్లాడారు. అనంతరం ప్రతిభ చూపిన విద్యార్థులకు బ్రహ్మానందచారి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సభకు నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి నందివర్గం ఎస్సీ హాస్టల్ నందు వార్డెన్ సార్ సహకారంతో విద్యార్థులు పరీక్షల్లో ఎలా విజయం సాధించాల అంశంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. బాబు, ఈ చేతిలో నీకు ఒక పుస్తకం పెట్టినాము. ఇది ఒక 10 నిమిషాలు ఉంటే బరువు అవుతుంది. అలాగే మీకు సారోళ్ళు చెప్పిన ప్రతి అంశం కూడా ఏ రోజుకు ఆ రోజు నేర్చుకుంటే బరువు కాకుండా ఉంటుంది. ఏం లేని మనం గిన నిర్లక్ష్యం చేసినామని అంటే ఈ బరువు మన జీవితానికి వినాశనం అవుతుంది. కాబట్టి మీరు చదువుకునే వయసులో ఏం చేయాలని అంటే మనకు ప్రభుత్వం కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చి ఒక యూనిట్ టెస్టులు అయితేమి, 3 నెలల పరీక్షలు అయితేమి, 6 నెలల పరీక్షలు అయితేమి, సంవత్సరం పరీక్షలు అయితేమి ఈ పరీక్షలు నెలకొల్పుతుంది. ఈ పరీక్షల్లో మనకు ఎందుకు మార్కులు తక్కువ వస్తున్నాయి అనే విషయాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ ఉండే బ్యాచ్లో ఒక ఇద్దరే ఫస్ట్ వస్తుంటారు. వాళ్ళు ఎందుకు ఫస్ట్ వస్తున్నారు, మనకెందుకు ఫస్ట్ రావటం లేదనే ఆలోచన మీలో ప్రతి ఒక్కరిలో కూడా కలగాల. వాస్తవం వచ్చేసి హాస్టల్ అంటేనే పేద విద్యార్థుల పెన్నిధి లాంటిది. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా మన తల్లిదండ్రుల కష్టాన్ని ఒకసారి గమనించాల. వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మనల్ని ఇక్కడికి పంపించడమే కాకుండా మన కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి వారి ఆశయాలు కానీ వారి ఆశయాల కంటే మనం కూడా జీవితంలో ముందుండాలని అంటే చదువుకునే వయసులో చదువుకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని మీ బ్రహ్మానందచారి అంటాడు. విద్యతోనే ఉజ్వల భవిష్యత్తు. నీ భవిష్యత్తుకు ఒక దారి ఎప్పుడు ఏర్పరచుకునేది నీకు విద్యతోనే. అలాంటి అవకాశం కలుపుతుంది. కాబట్టి ఇదే పుస్తకం మనకు బరువు అవుతుంది అని అంటున్నాం. అలాగే మనం నిర్లక్ష్యం చేస్తే జీవితంలో మన తల్లిదండ్రులకు ప్రతి ఒక్కరికి కూడా మనం బరువు అవుతాం. లాస్ట్కు మనం మనమే బరువు అవుతాం. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా చదవాలి. ఒక సంవత్సరం మనం వెనికిల పడినామంటే మనకంటే ఒక లక్షలాది మంది ముందు వస్తారు. వాళ్ళతో మనం పోటీ ఏర్పరచుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు చదవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరినీ కోరుతూ అందరికీ కృతజ్ఞతలు. సభకు నమస్కారం. ఈరోజు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి నందివర్గం ఎస్సీ హాస్టల్ వార్డెన్ సహకారంతో విద్యార్థులు చదువులో ఎలా విజయం సాధించాలనే అంశంపైన అవగాహన సదస్సు, అలాగే ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందుకు అనుమతించిన హాస్టల్ వార్డెన్ సార్కి కృతజ్ఞత తెలుపుతూ, వాస్తవంగా వచ్చేసి జీవితంలో అత్యంత విలువైనది చదువు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఇప్పుడు మనం ఈ బాటిల్లో ఒక లీటర్ నీళ్ళు వస్తే 20 రూపాయలకు కొనుక్కోవచ్చు. అదే పాలైతే 60 రూపాయలకు కొనుక్కోవచ్చు. అదే పెట్రోల్ అయితే 160 రూపాయలకు కొనుక్కోవచ్చు. అదే దీంట్లో బంగారు అయితే ఎంతో విలువైనది. ఈ బంగారు కంటే చదువు ఎంతో విలువైనది. తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని, ఎన్నో ఆశయాలు పెట్టుకొని, వాళ్ళు ఎంతో కష్ట నష్టాలు అనుభవించి మీకు ప్రభుత్వం కూడా మీకోసం ఎంతో శ్రమపడి అనేక రకాల వసతులు చేసింది. కాబట్టి మీరు బాగా చదివి హాస్టల్కి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా కోరుతున్నాడు. ఎందుకంటే చదువును దొంగలు కూడా దొంగిలించలేరు. అటువంటి చదువును చదువుకునే అవకాశం మీరు కలిగినందుకు ప్రతి ఒక్కరు కూడా చదువుకు విలువ ఇస్తారని ఆశిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలుపుతూ మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి కృతజ్ఞత వందనాలతో.